గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి మేషరాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశంలో రవిశనులు, ఆరులో కేతువు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉన్నది. శుభ ఫలితాలు సాధిస్తారు. అర్హతకు తగ్గట్టుగా విజ్ఞానవంతమైన కార్య సాధన చేయండి. మంచి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అవసరమైన కృషి చేస్తే శుభం జరుగుతుంది. కోరుకున్న ఫలితం వెంటనే సిద్ధిస్తుంది. మనోభీష్టం కలుగుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. ఉద్యోగ ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలీకృతం కావడానికి కాలం ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకవసరమైన యోగ్యతను సంపాదించుకుని విజయవంతమైన ప్రయత్నాలు చేయండి. అధికారుల ప్రశంసలుంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అనాలోచితంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ సంస్కారం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ధనయోగం శుభప్రదం. ధర్మదేవతానుగ్రహం సిద్ధిస్తుంది. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తగిన నైపుణ్యాలను సిద్ధం చేయండి. మిత్రుల సలహాలు మేలు చేస్తాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా, చతురత ఉపయోగించడం ద్వారా కొన్ని శుభవార్తలు వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థించడం మంచిది.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ దర్శనం శ్రేయస్సును పెంచుతుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
అధిక గ్రహయోగం అనుకూలిస్తున్న వేళ దానాలతో పనిలేదు.